నమస్తే దోస్తులు, మీరు పాన పట్టి నల్ల నిప్పేటప్పుడు ఎల్లకపోతే దాన్ని ఇగో ఈ విధంగా ట్రై చేయుండ్లి, అనామాత్రం వెళ్తుంది, అవస్థ లేకుండా తాడు పట్టి మస్తున్నది కదా. రెండోది, మీరు ఏదైనా డబ్బా ఇప్పేటప్పుడు చేయి పట్టి కాకుండా ఇట్లా స్పూన్ పట్టి ఇప్పుండ్లి. చేయి పట్టి ఇప్పితే చేయి తెగే అవకాశం ఉంటుంది. చేయి పట్టి గుంజితే ఇట్లా స్పూన్ పట్టి తీసిండ్రు అనుకో, ఏ ఇబ్బంది లేకుండా అనామాత్రం వెళ్తుంది అన్నట్ల భలే ఉన్నది కదా. ఇక మూడోది, మీకు సింక్ ఉంటుంది కదా, చేయిలు కడుక్కునేది, కింద నీళ్ళు పోయేది ఉంటుంది చూడు, గిట్ల ఒక గ్లౌజ్ కట్ చేసుకొని దానికి ఇట్లా పెట్టేసుకొని మీరు మళ్ళీ ఆ పైప్లో ఆ పైప్ పెట్టేసి దీన్ని ఇట్లా పెట్టిండ్రు అనుకో, స్మెల్ రాకుండా మస్తు ఉంటుంది, నీళ్ళు కూడా బయటకు రాకుండా ఉంటుంది, భలే ఉన్నది కదా. ఇక నాలుగోది, ఏదన్నా మీకు టైల్స్ కానీ కట్టె కానీ జరిగింది ఉంటే దానికి మంచి టేప్ అంటేసి ఒకటి కట్టె అతికేసి మెల్లంగా సుత్తబట్టి కొట్టుండ్లి, బరోబ్బరి సెట్ అవుతుంది అన్నట్ల చూడుండ్లి. ఇక చూడు, ఇది కూడా భలే ఉన్నది కదా, ఇట్లా వేయుండ్లి, ట్రై చేయుండ్లి. ఇంకొకటి, మీ గ్యాస్ పైపు మీరు ఫిట్ చేసే విధానము ఇగో ఇలా వేయుండ్లి, ఎందుకంటే బెండింగ్ వైర్ పెడితే దానికి లీకేజ్ కాకుండా భలే ఉంటుంది. మంచిగా ఇట్లా దింపిండ్రు అనుకో, మరి మీకు వెళ్ళేటప్పుడు కూడా ఆసాన్ ఉంటుంది, చేసేటప్పుడు కూడా ఆసాన్ ఉంటుంది, సూపర్ ఉన్నది కదా. ఇలా ట్రై చేయుండ్లి, భలే ఉంటుంది. ఇంకొకటి చూడుండ్లి, మీకు ఏదన్నా పైపు కట్ అయినప్పుడు అది జాయింట్ చేయాలనుకుంటే ఇగో ఈ విధంగా జాయింట్ చేయండి, మీకు ఊసిపోకుండా ఉంటుంది, లేకపోతే అది ఊసిపోయే అవకాశం ఉంటుంది. భలే ఉన్నది కదా. మీకు ఇంకొకటి కూడా చూపెడతా చూడుండ్లి. అందరికీ సూదిల దారం ఎక్కించుడు చాలామందికి బాగా అవస్థ అన్నట్ల. ఇగో ఇట్లా కట్టెకొకటి కొంచెం ఇట్లా వేసుకొని దాన్ని ఒకటి ఇట్లా పుల్ల లెక్క తీసుకొని దాన్ని ఇట్లా పెట్టుకున్నారనుకో, సూదిల దారం ఎక్కించుడు ఆసాన్ అయిపోతుంది, అనామాత్రం ఎక్కించుకోవచ్చు. భలే ఉన్నది కదా. ఇందులో ఏది భలే నచ్చిందో చెప్పుండ్లి, నచ్చితే లైక్ చేసి అందరికీ వీడియో షేర్ చేయండి, పనికి వస్తుంది.